Hi friends, ఈరోజు వీడియోలో మనం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్కు సంబంధించి ఇదివరకు బయోమెట్రిక్తో మనం విద్యార్థులకు ఇచ్చినటువంటి కిట్ వివరాలు LEAP app నందు నమోదు చేస్తున్నాం. అయితే ఈరోజు వచ్చేటువంటి అప్డేట్ ఆధారంగా విద్యార్థి యొక్క మొబైల్ నెంబర్ అంటే వారి పేరెంట్స్ యొక్క మొబైల్ otp ద్వారా మనకు ఈ ఆప్షన్ అనేది కల్పించడం జరిగింది. రెండు ఆప్షన్స్ ఇచ్చి ఉంటే బాగుండేది, బట్ ఈ యొక్క బయోమెట్రిక్ తీసేసి ఓన్లీ otp ఇవ్వడం జరిగింది. ఆ otp ద్వారా ఎలా వెరిఫై చేయాలనో ముందుగా మనం తెలుసుకుందాం. ఇందుకోసం మనం మన పాఠశాల యొక్క డైస్ కోడ్ అదేవిధంగా పాస్వర్డ్ ఇచ్చేసి LEAP యాప్లోకి ఎంటర్ కావాల్సి ఉంటుంది. ఇందులో మనకు గవర్నెన్స్ దగ్గర సమగ్ర శిక్ష, అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అనేటువంటి ట్యాబ్ను టచ్ చేస్తేనే మనకు మాడ్యూల్స్ అని కనిపించడం జరుగుతుంది. ఈ మాడ్యూల్స్కి క్లిక్ చేయగానే డిస్ట్రిబ్యూట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకు మన పాఠశాలకు సంబంధించి క్లాస్ వారీగా వివరాలు ఉంటాయి. ఈ యొక్క ఏదో ఒక క్లాస్ మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇచ్చేటువంటి విద్యార్థి దగ్గర క్లిక్ ఇవ్వగానే బై డిఫాల్ట్ మనం ఏమైతే ఇచ్చి ఉంటామో అవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మనం జనరేట్ otp మీద క్లిక్ ఇవ్వగానే ఆ యొక్క విద్యార్థి యొక్క మొబైల్ నెంబర్కు otp వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చివరి నాలుగు అంకెలు మనకు ఇవ్వడం జరిగింది. అదే ఒకవేళ ఈ మొబైల్ నెంబరు వారి దగ్గర లేకుంటే ఎలా చేంజ్ చేయాలనో చూద్దాం. ఇక్కడ మనకు విద్యార్థి యొక్క మొబైల్ నెంబర్కు ముందుగా ఒక ఆప్షన్ చూద్దాం. స్టూడెంట్స్ మీద క్లిక్ ఇవ్వగానే ఇక్కడ యాక్షన్స్ కనిపిస్తుంది. ఇందులో మనకు parent mobile number capturing or updation అనేటువంటి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం మనం ఏదైనా క్లాస్ సెలెక్ట్ చేసుకొని ఈ యొక్క మొబైల్ నెంబరు మనం ఏదైనా ఎడిట్ చేయాలంటే ఇక్కడ ఎడిట్ చేసి స్మార్ట్ ఫోన్ అవైలబులా లేదా అనేటువంటి ఆప్షన్ ఇచ్చేసి క్లిక్ టు ప్రొసీడ్ అని ఇవ్వంగానే ఇక్కడ ఇన్స్టెంట్గా మొబైల్ నెంబర్ అనేది చేంజ్ కావడం జరుగుతుంది. రెండో ఆప్షన్ యూడైస్ ప్లస్లో ఎలా మొబైల్ నెంబర్ అప్డేట్ చేయాలనో తెలుసుకుందాం. ఇక్కడ మనం యూడైస్ ప్లస్ నందు స్టూడెంట్ మాడ్యూల్లో మనం లాగిన్ అలా డైస్ కోడ్ అదేవిధంగా క్యాప్సా ఇచ్చేసి లాగిన్ కావాల్సి ఉంటుంది.
ఇలా లాగిన్ అయిన తర్వాత ఇక్కడ తరగతి వారీగా మనకు మన పాఠశాల విద్యార్థుల వివరాలు కనిపించడం జరుగుతుంది. ఇందులో మనం స్క్రోల్ డౌన్ చేసిన విధప మనకు వ్యూ are manage అనేది కనిపించడం జరుగుతుంది. ఇక్కడ క్లిక్ ఇవ్వగానే మనకు ఆ తరగతిలోని విద్యార్థుల వివరాలు కనిపిస్తాయి. ఇక్కడ మనం జీపీ మీద క్లిక్ ఇవ్వగానే ఇక్కడ మనకు ఈ విద్యార్థి యొక్క అన్ని వివరాలు కనిపించడం జరుగుతుంది. ఇందులో మనకు మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. మనం ఒకవేళ ఈ మొబైల్ నెంబర్ మార్చాలనుకుంటే ఇక్కడ మనం మార్చేసి సేవ్ మీద క్లిక్ ఇస్తే అప్పుడు మనకు ఆ యొక్క విద్యార్థి వివరాలు అనేది మార్పు కావడం జరుగుతుంది. అయితే ఇందుకోసం కొద్దిగా టైం తీసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం SRKVM సంబంధించి విద్యార్థి యొక్క కిట్ వివరాలు ఆన్లైన్లో నమోదు చేయవలసి ఉంటుంది. Thank you.